స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం ఉత్తి డొల్లా అని దేవరకొండ మాజీ ఎమ్మెల్యే నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. శనివారం ఆయన తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు రామలింగం అన్నట్లు ఉందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు టీవీఎన్ రెడ్డి, వెలుగురి వల్లపురెడ్డి, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ మక్కమల్ల బాలయ్య, మాజీ వైస్ ఎంపీపీ చింతపల్లి సుభాష్, అర్వపల్లి సరిత, నరసింహ, గాజుల ఆంజనేయులు, మాధవరం జనార్దన్ రావు, నీల రవికుమార్, గణేష్, నార్యా నాయక్ తదితరులున్నారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు ఎన్నికల ముందు పదవ తేదీ పదకొండవ నెల ఇరవై ఇరవై మూడవ తేదీ నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పక్క రాష్ట్రం కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, వీరందరూ కూడా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి బీసీ డిక్లరేషన్ని అక్కడ ప్రకటన చేయడం జరిగింది. కానీ తెలంగాణలో దాదాపుగా ఇరవై నెలలు గడుస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు బీసీలకు ఇచ్చిన మాట ఏదైతే ఉన్నదో దాన్ని చిత్తశుద్ధితో మరి అమలు చేయడానికి ప్రయత్నం చేయకుండా ఈ ఇరవై నెలల్లో అసెంబ్లీలో బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని ఏకగ్రీవంగా అందరం కలిసి అన్ని పార్టీలు కూడా సమర్థించి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి పార్లమెంట్లో చట్టం చేయించి రాష్ట్రపతి ఆమోదంతో మరి రాజ్యాంగ సవరణలో చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి ఈ రిజర్వేషన్లకు ఒక చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా బీసీలకు ఏదైతే బీసీ డిక్లరేషన్లో చెప్పిందో అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారు బాగా అలవాటు తెలంగాణ రాష్ట్రంలో మోసాల పునాది మీద ఆనాడు అబద్ధ ప్రచారాలతోటి ఏదైతే అధికారంలోకి వచ్చిందో అదే ధోరణితో మళ్ళీ కూడా ఈ ఇరవై మాసాల తర్వాత కూడా మళ్ళీ బీసీలకు మోసం చేసి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మరొక కుట్ర పంతా ఉన్నారు. అందులో భాగంగా మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో బీసీల రిజర్వేషన్ మీద నలభై రెండు శాతానికి మేము ఆర్డినెన్స్ తీసుకొస్తా ఉన్నాం, ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బీసీలని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే బీసీ ప్రజానీకం కూడా మేధావులందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, సంఘాలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఆర్డినెన్స్ అనేది మరి రేవంత్ రెడ్డి గారికి తెలియదా? భారతదేశంలో చట్టాల మీద అవగాహన లేదా? సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ల మీద మరి ఆలోచన లేదా? యాభై శాతం రిజర్వేషన్లు దాటితే సుప్రీంకోర్టు ఏ రాష్ట్రంలోనైనా ఏ రిజర్వేషన్ అయినా తీసుకోవడానికి వీల్లేదని చెప్పి ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతానికి పైగా రిజర్వేషన్లు అమలవుతూ ఉన్నాయి. మరి ఆ సందర్భంలో ఆర్డినెన్స్ తీసుకొస్తే ఈ ఆర్డినెన్స్ ఏ రకంగా నిలబడుతుంది? మరి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఇక్కడ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి పార్లమెంట్లో చట్టం చేయాల్సిన ఆ బాధ్యతను పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆర్డినెన్స్ పేరుతోటి ముందుకు వస్తూ ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది? ఇదే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి అడ్డు పంపుతుంది, ఇక్కడ ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆర్డినెన్స్ తీసుకొస్తుంది. అంటే ఈ ఆర్డినెన్స్ని గవర్నర్ గారే ఒప్పుకునే పరిస్థితి ఉండదు మాకు తెలిసి. ఒకవేళ గవర్నర్ గారి యొక్క ఆమోదం పొందినా నీకు హైకోర్టులో ఏదో ఒక రకంగా ఈ ఆర్డినెన్స్ నిలబడదు. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం బీహార్ కానీ రాజస్థాన్ కానీ కేరళ రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఆర్డినెన్స్లు తీసుకొస్తే ఆ ఆర్డినెన్స్ కోర్టులో కొట్టేసిన సందర్భాలు కూడా మన కళ్ళ ముందు అవపడతా ఉన్నాయి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వాన్ని మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన తీర్మానం ఏదో ఒక రోజు జంతర్ మంతర్ దగ్గర పోయి ధర్నాలు నిరసన తెలిసి తెలియజేసి వచ్చిన మా డ్యూటీ అయిపోయింది, మేమేం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు అని మీరు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టడానికి లేదు. ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఎన్నికల సభలో చెప్పిన వాగ్దానం, మీరు ఆ రోజు నరేంద్ర మోడీ గురించి మాట్లాడలే, బీజేపీ గురించి మాట్లాడలే, మీ బాధ్యత అన్నారు. రాహుల్ గాంధీ గారు యాభై శాతం ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉన్నదో ఆ గోడల్ని బద్దలు కొట్టి మేము మరి తీసుకొస్తామని చెప్పి ఆ రోజు గొప్పగా ప్రగల్భాలు పలికారు. మరి అలాంటిది నువ్వు అక్కడ చట్టం చేయకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా చట్టబద్ధత కల్పించకుండా బీసీలకు నువ్వు న్యాయం చేయలేవు.